లైఫ్ ఎప్పుడు అన్సర్టనిటీగానే ఉంటుందండి. మనం అనుకున్నట్టు ఏది జరగడానికి అన్ని సందర్భాల్లోని పరిస్థితులు ఏమి సరిగ్గా ఉండవు. రేపేం జరుగుతుందో ఎవరికి తెలియదు. కాశ్మీర్ వెళ్ళారు, సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు, ఉగ్రవాదులు చంపేశారు. లండన్ వెళ్ళడానికి కోసం అహ్మదాబాద్లో ఫ్లైట్ ఎక్కారు, అందరూ చనిపోయారు. అయితే తమాషా ఏంటంటే మన చేతిలో ఉన్నది ఒకటే ఒక విషయం, అది నవ్వండి. ఇప్పుడు ఎప్పుడో ఏదో జరుగుతుందని భయపడే వాళ్ళు ఒక రకం, ఆల్రెడీ గతంలో జరిగిన సంఘటన తలుచుకుని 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 గుచ్చుకుని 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 బాధపడే వాళ్ళు ఇంకో రకం. బట్ ఈ 24 గంటల్లో మీరు ఏం చేస్తున్నారంటే ఎంత బాధపడాలో అంత బాధపడుతున్నారు, ఎంత భయపడాలో అంత భయపడుతున్నారు, ఎంత టెన్షన్ పడాలో అంత టెన్షన్ పడుతున్నారు, ఎంత వర్రీ అవ్వాలో అంత వర్రీ అవుతున్నారు. Are you living or dying? మనిషి ఒకసారి చచ్చిపోతాడు, బట్ వర్రీగా ఫీల్ అయ్యే వాళ్ళందరూ రోజుకు కొన్ని వందల సార్లు చచ్చిపోతున్నారండి. ఎప్పుడో ఏదో జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు నరకయాతన చేసుకునే వాళ్ళు, ఎప్పుడో చిన్నప్పుడో పెద్దప్పుడో ఇంకొప్పుడో జరిగిన ఒక సంఘటన పట్టుకుని దాన్ని బాగా పీకి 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 ఆ రోజు ఎలా ఎంత జరిగింది, ఈ రోజు ఎలా జరిగింది, దానివల్ల ఎలా అవుతుందో, మాలా అవుతుందో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ బుర్ర వేడి చేసేసుకుని యాంగ్జైటీలు పెంచుకుని టెన్షన్లు పెట్టుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న వాళ్ళు ఒక రకం. నీ చేతిలో లేనిది ఒకటే, పాస్ట్. Past is history, చరిత్ర బుక్లోకి ఎక్కేవలసిందే. ఒకసారిగానే జరిగింది ఏదన్నా జరిగితే జరిగిందంతా మన మంచిగానే వదిలేయాలి. What happens is happens, happens for our sake అని వదిలేసి తీరవలసిందే. మళ్ళా గతంలోకి వెళ్ళి దాన్ని సంఘటనలు గుర్తు తెచ్చుకుని ఇప్పుడు అనవసరంగా బాధపడుతూ వాడిని తిట్టుకుంటూ వీడిని తిట్టుకుంటూ నీకు నువ్వు తిట్టుకుంటూ ఈ కోర్సు కాకుండా ఆ కోర్సు చేసుకుంటే బాగుండు, ఆ పిల్లని కాకుండా ఈ పిల్లని చేసుకుంటే బాగుండు, ఈ మొగుడిని కాకుండా ఆ మొగుడిని చేసుకుంటే బాగుండు, ఇక్కడ కాకుండా అక్కడ పుడితే బాగుండు, ఇవన్నీ మనసులో పెట్టుకుని బుర్ర వేడెక్కిచ్చేసుకుని ఈ 24 గంటలు చిన్న భిన్నం చేసుకున్నారు. అదొక రకం. రెండో రకం ఏంటంటే, రెండు ఒక రకం ఉంటారండి. భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో నేనేమైపోతాను, నాకేమైపోతుందో, అలా జరుగుతుందేమో, నేను ఎక్కే ఫ్లైట్ కూలిపోతాను, నేను మళ్ళీ కాశ్మీర్ వెళ్తాను, అక్కడ ఉగ్రవాదులు నన్ను చంపేస్తాను, రాజమండ్రి బ్రిడ్జ్ కూలిపోతాను, కోనార్క్ యాక్సిడెంట్ అవుతాను, నో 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 అనుకుంటూ రేపు ఏం జరుగుతుందో తెలియక ఒక గందరగోళమైన పరిస్థితుల్లో రేపటి గురించి భయపడుతూ, గతం గురించి వర్రీ అవుతూ ప్రజెంట్ని చిన్నభిన్నం చేసుకుని మనశ్శాంతి పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కడ చూసినా కనిపిస్తున్నారండి. Why? Because జీవించడం అనేది ఒక ఆర్ట్ అండి. అది తెలుసుకోవాలి. mindfulness అనేది, మైండ్ఫుల్గా జీవించడం అనేది. గతం ఆస్తి, వర్తమాన ఆస్తి, భవిష్యత్తు అంత బంగారం అనే నమ్మకాన్నైనా కావాలి. పాస్ట్ is history, అయిపోయింది చరిత్ర అది. ఫ్యూచర్ is mystery, రేపు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. బట్ ప్రజెంట్ అంటే ఇప్పుడు, గిఫ్ట్ అంటే బహుమతి. ప్రజెంట్ అనే పదం గిఫ్ట్ అనే పదానికి పర్యాయ పదంగా వాడతారు. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రజెంటేషన్ ఏం తెచ్చావని అడుగుతారు. నంబర్లో స్కూల్లోని ఒక్కోటి నంబర్ ఒక్కో నెంబర్ చదువుతారు. 1 2 3 అన్నట్టు present sir, present sir. Present అంటే ఇప్పుడు ఇక్కడ అనే ఉద్దేశంతో చెప్పింది. ఆ ప్రజెంట్ అంటే రెండు, ప్రజెంట్ అంటే ఇప్పుడు అని అర్థం. ప్రజెంట్ ఇంకో మీనింగ్ అంటే గిఫ్ట్ అని అర్థం. ఇప్పుడుని గిఫ్ట్గా మార్చుకో. It is called existentialism. It is called existentialism. నీ చేతిలో ఏది ఉందో అది నువ్వు చేయడానికి ట్రై చేయి ప్రతిరోజు, at the moment, at this moment, at this moment. So అంచేత గతం గురించో రేపటి గురించో ఆలోచిస్తూ భయపడుతూ ఆందోళన పడుతూ టెన్షన్ పడుతూ ఈ రోజు నీ జీవితం టుకడ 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 చేసుకుంటే నీ లైఫ్లో రావాల్సిన మనశ్శాంతి రాదండి, మనీ రాదు, శాంతి రాదు. జబ్బులు మాత్రం గుట్ల గుట్లు వస్తాయి. ఎసిడిటీలు, యాంగ్జైటీలు, డిప్రెషన్లు, ఓసిడీలు, బోసిడీకేలు, థైరాయిడ్లు, ఎయిర్ ఫాలింగు. ఎయిర్ ఫాలింగ్ గురించి ఆలోచిస్తాను కాబట్టి బుడుకు బుడుకుని ఊడిపోతుందండి. థైరాయిడ్ గురించి అయితే ఇంకా పెరిగిపోతుందండి. సెక్స్ ప్రాబ్లం గురించి ఆలోచిస్తే సెక్స్లో అంగస్తంభన అవుతుంది, లేకపోతే వెంటనే అయిపోతాడు వాడు. ఎగ్జామ్స్లో బాగా మార్కులు వస్తలేదని ఆలోచించాడు అనుకోండి, ఎగ్జామ్స్లోకి వెళ్ళకముందే వాడికి టెన్షన్ వచ్చేస్తుంది, వాడు ఎంత పర్ఫామ్ చేయాలో అంత పర్ఫామ్ చేయలేదు. కాబట్టి ఈ క్షణం శ్రీకృష్ణుడు జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్. జనరేటర్ సృష్టికారుడు బ్రహ్మ. మనం అందరూ పుట్టేస్తాం, బ్రహ్మతోటి పని లేదు, మనం బ్రహ్మను పుట్టించుకోము, అసలు దండం కూడా పెట్టమండి. జనరేటర్ ఆపరేటర్ అంటే the god of management Srikrishna, Vishnu కావచ్చు. ఎగ్జిస్టెన్షియలిజం గురించి అది. డి అంటే డిస్ట్రక్షన్, లయకారుడు, సృష్టికారుడు, స్థితికారుడు, లయకారుడు. ప్రజెంట్ సార్ అంటే ఏం చెప్పాను? స్కూల్లోని కాలేజీలో అటెండెన్స్ తీసుకుంటే present sir, 1 present sir, 2 present sir. Present అంటే ఇప్పుడు, ప్రజెంట్ అంటే బహుమతి, ప్రజెంట్ అంటే నీ జీవితాన్ని ఒక ఇప్పుడు అంటే నవ్వని, ఎక్కడ ఇక్కడ అంటే హీర్ అని, నవ్వన్ హియర్ బాగుంటే ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఎప్పుడైనా ఎక్కడైనా బాగుంటావు. స్థిత్వము.
స్థిత్వము, సృష్టి స్థితి లయ. స్థితి అంటే ప్రజెంటెడ్. నా ముందు కెమెరా ఉంది, నా ముందు ఫ్లడ్ లైట్లు ఉన్నాయి, నా ముందు కంప్యూటర్లు ఉన్నాయి, నా ముందు అది రికార్డ్ అవుతుంది. Presented, that is a God. Operator. ఆపరేటర్ని సరిగ్గా పెట్టుకోవాలి. సెల్ఫ్ మేనేజ్మెంట్ అంటే అది. నువ్వేం తింటున్నావో తెలుసు తిను, నేను తాగుతున్నావో తెలుసు తాగు, నువ్వు వాకింగ్ చేస్తున్నావో పర్ఫెక్ట్ లేదు, యోగా చేస్తున్నావు పర్ఫెక్ట్ లేదు. ఈరోజు ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఆనందంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తే ప్రతి క్షణం నీకు సంతోషంగా ఉంటుంది. దృశ్యం సినిమాలో ఒక అద్భుతమైన పాట ఉంది, అది నాకు చాలా ఇష్టమైన, నాకు సైకాలజీలో ఇష్టమైన కాన్సెప్ట్ అది. ప్రతిరోజు పండగ మాకు అని చెప్పేసి. ప్రతిరోజు పండగ జరగాలంటే, ప్రతి క్షణం బాగుండాలంటే, ప్రతి గంట బాగుండాలంటే కష్టం నష్టం బాధ సుఖ అందరికీ కామన్గా ఉంటాయి. 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని వాడి కష్టాలు లేవని అనుకోకండి. కష్టాల పట్ల వాళ్ళ ఒపీనియన్, కష్టాలకు వాళ్ళు స్పందించే తీరు, కష్టాల గురించి ఆలోచించే తీరుని బట్టి వాళ్ళు చూడడానికి మీకు కష్టాలు లేనట్టు కనపడుతున్నారు. వాళ్ళకి మీకు ఈవెన్ మీరు దేవుళ్ళు పూజిస్తున్నారు చూసారా, దేవుడా దేవుడా తిరుమల దేవుడా, నాకు ఇది రాకుండా ఉంటే ఇది కావాలి, ఇది రాకుండా ఇది కావాలి కూడా ఆ దేవుడు పురాణాలన్నీ తిరగండి. హిందూ పురాణాల్లో ప్రతి దేవుడికి అన్ని అష్ట కష్టాలే. జీసస్ క్రైస్ట్ చాలా కష్టపడ్డాడు, మహమ్మద్ ప్రవక్త కూడా చాలా కష్టపడ్డాడు. ఇక్కడ ఎక్కడ కూడా కష్టపడకుండా ఆనందం పొందినాడు ఎవడో లేడండి. యోగా చేస్తే పెయిన్ వస్తుంది, పెయిన్ తర్వాత నీకు గెయిన్ వస్తుంది. No pain no gain. Yoga చేయకపోతే రోగాలు వస్తాయి, వాకింగ్ చేస్తే పెయిన్ వస్తుంది, పెయిన్ తర్వాత నీకు ప్లెజర్ వస్తుంది, హాయిగా నిద్ర పడుతుంది, బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. అంచేత రేపు నిన్న గురించి బాధపడ్డం మానేసి ఈ క్షణం ఇప్పుడు నవ్వుని లవ్ చేయి. అందుకే నేను బుక్ రాశాను, పవర్ ఆఫ్ నవ్వు అని. పవర్ ఆఫ్ నవ్వు ఇంగ్లీష్లో తెలుగులో రెండిట్లోనూ ఆ బుక్ ఉంటుంది. అది ఒక గొప్ప ఫిలాసఫీ అండి అది. అదే mindfulness అంటే నువ్వు మాట్లాడేది మైండ్ఫుల్గా ఉండు, జాగ్రత్తతో, aware of your words, aware of your thoughts, aware of your words, aware of your words, aware of your actions, aware of your habits, aware of your character, aware of your destiny. ఆటోమేటిక్గా నీ ఆలోచనలు బాగుంటాయి, నీ మాటలు బాగుంటాయి, నీ మాటలు బాగుంటాయి, చేతలు బాగుంటాయి, చేతలు బాగుంటాయి, నీ అలవాట్లు బాగుంటాయి, నీ అలవాట్లు బాగుంటే వ్యక్తిత్వం బాగుంటుంది, వ్యక్తిత్వం బాగుంటే భవిష్యత్తు అంతా బాగుంటుందండి. కాబట్టి మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి చేతలు, మంచి వ్యక్తిత్వం, మంచి అలవాటు తోటి ఉంటే ముందులే మంచి కాలం ముందు ముందుగా.
ఓకే, మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ I love you Rajas and Ranis. Grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు రావాలంటే మీ నుంచి నాకు సరైన ఎంకరేజ్మెంట్ కావాలి. కామెంట్ బాక్స్లో మీకు జరిగిన ఇన్సిడెంట్లు కానీ మరొకటి కానీ కామెంట్ చేయడం మొదలుపెట్టండి. Bye, all the best. I love.